నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. వంశీ మీద ఉన్నటువంటి ఆల్మోస్ట్ ఆల్ కేసులన్నీ కూడా ఇవాళ రిలాక్సేషన్ దొరికింది, బెయిల్ వచ్చేసింది. సో ఎట్టకేలకు vallabhaneni vamsi జైలు నుంచి బయటికి రాబోతున్నారు. సో ఏం జరిగింది, మొత్తం కథా కమామిషి ఏంటో మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. మేడం నమస్తే. ఎట్టకేలకు vallabhaneni vamsi మీ సుదీర్ఘమైనటువంటి పోరాటం తర్వాత ఆయన బయటకు వచ్చేస్తున్నాడు, ఎట్లా చూస్తున్నారు?
నా కంటెంట్ అయిపోయింది కదా ఇంకా.
ఎందుకు?
అంటే వంశీ బయటకు వస్తే ఇంకేముంది, మనలాగా మీలాగా మామూలుగా తిరుగుతూ ఉంటాడు ఇంకా.
అవును,
కానీ నాకు వచ్చిన పెద్ద డౌట్ ఏంటంటే ఈ vallabhaneni vamsi గన్నవరంకి వెళ్తాడా లేకపోతే హైదరాబాద్లో ఉంటాడా? ఎందుకంటే ఎలక్షన్ల తర్వాత చాలా మంది వినికిడి వార్తల ప్రకారం ఏంటంటే విజయవాడ గన్నవరం నుంచి ప్యాకప్ చేసేసుకుని హైదరాబాద్లో సెటిల్ అయిపోయాడు. ఇక్కడే సత్యవర్ధన్ లిఫ్ట్ లో సీసీటీవీ ఫుటేజ్ కూడా పెడతా ఉంటారు. సత్యవర్ధన్ ఇక్కడ ఆ చాలా మంది వినికిడి వార్తల ప్రకారం ఏంటంటే టార్చర్ చేంబర్స్ అనేవి స్పెషల్ గా ఉంటాయి vallabhaneni vamsiకి. అండ్ ఈ టార్చర్ చేంబర్స్ లో పెట్టి సత్యవర్ధన్ హింసించారు అన్న కేసు పైన, తప్పుడు వాంగ్మూలం ఇప్పించాడు అన్న కేసు పైన ఎస్సీ ఎస్టీ కేసుతో ముందడుగు వేసుకున్న మా vallabhaneni vamsi ఈ రోజుకి నకిలీ ఇళ్ల పట్టాల కేసులో అతనికి బెయిల్ రావటం, నూజివీడి కోర్టు బెయిల్ గ్రాంట్ చేయడంతో ఈ రోజుకి ఎల్లకేలకు vallabhaneni vamsi బయటకు వస్తాడు అంటున్నారు.
బెయిల్ రావటం.
అది కాకుండా మొన్న ఒక సివిల్ వివాదం ఏదైతే గన్నవరంలో స్థలం డిస్ప్యూట్ మీద బెయిల్ వచ్చిందో దానిపైన సీతాం లక్ష్మి గారు, మహాలక్ష్మి గారు అనే ఆవిడ సుప్రీం కోర్టులో దాఖలు చేయగా ఆ బెయిల్ క్యాన్సిల్ చేయాలని చెప్పి లక్కీగా ఇప్పుడే వచ్చిన న్యూస్ ఏంటంటే దాంట్లో కూడా ఆ బెయిల్ ని యాస్టిస్ కొట్టేయకుండా బెయిల్ ని యాస్టిస్ కంటిన్యూ చేసి వంశీని బయటకు విడుదల చేయాలని చెప్పి సుప్రీం కోర్టులో కూడా తనకి ఇన్ ఫేవర్
సో ఇప్పుడు వంశీ టైం వచ్చేసింది అనుకోవాలా?
ఏమొచ్చింది,
అంటే బెయిల్స్ వచ్చేసినాయి కదా అన్నిట్లు, బయటకు వచ్చేస్తాడు, ఫ్రీడమ్ వచ్చింది.
ఇది దేనికి వచ్చింది? రెండు సార్లు పోలీస్ స్టేషన్ సంతకం పెట్టమన్నారు. మనకేం అంత ఫ్రీడమ్ లేదు. ఇవన్నీ కూడా ఏంటంటే మన మీద ఇంకా కొత్త కేసులు పడకుండా ఉంటే మనం బయట హాయిగా ట్రీట్మెంట్లు తీర్చుకుంటూ హాయిగా ఉండొచ్చు. కొత్త కేసులే పడి అనుకోండి vallabhaneni vamsi పైన మళ్ళీ తిరుగుట పని. ఎందుకంటే వంశీ పైన సిట్ వేస్తున్నారు. అతను చేసిన అక్రమాలు దౌర్జన్యాలు ఏవైతే ఉన్న ఆరోపణలు అతని పైన ఉన్నాయో వీటన్నిటిపైన సిట్ కనుక వేస్తే కనుక ఇంకా బొచ్చుడు బయటపడతాయి కదా. SIT is a commission.
అవును,
So ఆ సిట్ ఒకవేళ ఇతని మీద వేస్తే ఇంకా చిన్న చితక వాళ్ళందరూ బాధితులు ఉంటారు కదండి. వాళ్ళందరూ బాధితులు.
ఏది మీ బోట్ లాగా
ఇప్పుడు నాకు కూడా ఒక రకమైన నాకు ఒక రకమైన ఆశ వచ్చింది, vallabhaneni vamsi మారిపోయిన మనిషిలాగా బయటకు వచ్చి ఈ దగ్గడం తుమ్మటం రొప్పడం ఇదంతా అయిపోయిన తర్వాత రామ్మారా కామన్ ఓటర్, నీకు జరిగిన అన్యాయానికి ఇంత లంచాలు తీసుకున్నారంట కదా మా వాళ్ళు, ఇదిగో తిరిగి నీ డబ్బులు నువ్వు తీసుకొని ఇస్తాడేమో అని ఎదురు చూస్తున్నా.
అంత ఆశ ఉందా మీకు?
అంటే ఇప్పుడు జైలుకి వెళ్ళిన తర్వాత మారిపోయి వస్తారు కదండి ప్రతి ఒక్కళ్ళు.
అది అందరికీ కదా.
ఇతను అందరిలాంటిడే కదండి, ఏం కొత్తగా ఉన్నాడు, జైలుకి వెళ్ళాడు, మారిన తర్వాత బయటకు వస్తున్నాడు, ఇంతకంటే ఏం జరిగింది?
కానీ మీ ఎక్స్పెక్టేషన్ హై లెవెల్లో ఉన్నట్టుంది అయితే.
అంటే నేను ఇంత గొంతు చించుకొని మొత్తుకుని vallabhaneni vamsi నాకు అన్యాయం చేశాడు, దాని తర్వాత కింద రంగా వీళ్ళందరూ ఫోన్లు కొట్టించి ఆ నరసింహారావు ఎంఆర్ఓ మమ్మల్ని ఇంత హింసించాడు, బాబోయ్ మమ్మల్ని ఏడిపించుతున్నారు అని చెప్పి గొల్లు మన దాంట్లో నేను దాన్ని కదా. చాలా మంది సిట్టు దాకా వెళ్ళి కంప్లైంట్లు ఇచ్చారు. నేను పబ్లిక్ గా కూర్చుని వీడియోస్ చేసి నేను మొత్తుకున్నాను నా గురించి. ఇంత మొత్తుకున్నప్పుడు కూడా నా కంఠ శ్రోష, ఇదిగో నేను బొంగురు కూడా పోయింది గొంతు. ఆ వంశీ గురించి
అంటే ఒకటి ఆశ ఉండాలి కానీ అత్యాశ ఉండకూడదేమో.
ఇది అత్యాశ ఏంటండి, నేను వడ్డీ అడగట్లే, దీనిపైన బ్యాంక్ వడ్డీ కూడా అడగట్లే. నేను నా రుణాన్ని మాఫీ చేస్తాడేమో వంశీ అని అడుగుతున్నా అంతే నేను. ఎందుకంటే అది నేనేం కట్టిన స్టాంప్ డ్యూటీ కాదు కదా, ఇచ్చిన లంచం కదా. సో ఆ లంచాన్ని తిరిగి నాకు ఇస్తాడేమో, నన్ను భయభ్రాంతులు గురి చేసిన మనిషి నాకు మారిపోయి ఈరోజు వచ్చి
కానీ లంచం ఇవ్వటం కూడా తప్పే అని తెలియదా మీకు?
ఖచ్చితంగా తప్పేనండి, నేను ఒప్పుకుంటున్నాను. మీరు నన్ను తీసుకెళ్ళి ఇప్పుడు జైల్లో పెడతానంటే వాళ్ళందరినీ కూడా మళ్ళీ నా కేసులో పెట్టండి, నేను అదే ఒప్పుకుంటాను. నన్ను జైల్లో పెట్టాలి అని మీరు అనుకున్నారనుకోండి, మరి ఏం చేయను? జగన్మోహన్ రెడ్డికి వెళ్ళి చెప్పనా, జగన్ అన్నయ్య జగన్ అన్నయ్య ఇక్కడ ఇలా vallabhaneni vamsi అన్నయ్య ఇలా డబ్బులు అడుగుతున్నాడు, వంశీ కింద రంగన్నయ్య ఉన్నాడు, రంగన్నయ్య తీసుకొచ్చేసి నరసింహరావు అన్నయ్య ఇలా అడిగిస్తున్నాడు అని చెప్పనా? ఈ అన్నల దగ్గర అంతా బాగోతాను చెప్పనా? చెప్పండి, నాకేమన్నా ఉందా? ఏం చెప్పినా కూడా రంగా వంశీ దగ్గరికి వెళ్ళమంటారు. అరే మీరు నమ్మరు, ఇప్పుడు వంశీ బయటకు వస్తున్నాడంటే నాకు కూడా చాలా ఆశగా ఉందండి. ఇప్పుడు మీరు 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 అంటున్నారు వెళ్ళి లంచం ఇవ్వడం తప్పు కదా అని చెప్పి, అంటే నేను ఏం చేయను? రెండు వేల ఇరవై రెండులో నాకు ఇష్యూ పాపప్ అయింది. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల దాకా కొత్త బట్టలు కొనుక్కోకుండా, ఆర్థిక అవసరాలు తీర్చుకోకుండా, పొలాన్ని అలా డిస్ప్యూట్ వదిలేసి, దేవుడా హలో లక్ష్మణ అని ఆకాశం ఇంక చూసి, భూమి ఇంక కోసం ఫుడ్ చూసి, ఆకాశం ఇంక నూరు చూసి, నీరు కోసం చూసుకుని ఇలా బతకమంటారా నన్ను? ఎండిపోయిన మొక్క కింద మిగలమంటారా? లంచం అడి ఇచ్చినాడు తప్పు, అడిగినాడు తప్పు అని అంటున్నారు కదా మీరు అందరూ. నేనెంతండి చిన్న పిచ్చుకని, బొచ్చెడు మంది బాధితులు ఉన్నారు అక్కడ.
సో ఇప్పుడు పెద్ద పిచ్చుకలన్నీ బయటకు వస్తాయి, బయటకు వచ్చిన తర్వాత సిట్ ముందుకు వస్తాయా?
సిట్టు ముందుకు రావాలి కదండి మరి. నేను చిన్న పిచ్చుకని, నేను బాబు బాబు ఇంత ఇవ్వలేను బాబు, ప్లీజ్ బాబు, నా వల్ల కాదు బాబు, మేము బతిమాలుకున్న పిచ్చుకులం మేము. అక్కడ పాపం ఇంకా మా వల్ల కాదు, నరాలు కట్ అయిపోయి సంవత్సరాలు వెయిట్ చేసిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు పెద్ద పిచ్చుకలు ఉంటారు. ఇంకా నా నా స్రోద్గస్ ఏంటంటే, అసలు నేను ఇలా మీ ఛానల్కి వచ్చి మాట్లాడడము ఇదంతా మొదలుపెట్టిందే వంశీ గురించి చెప్దామని కదా, లేకపోతే నేను ఎప్పుడు రాలా. అరే వంశీని అరెస్ట్ చేశారా, వారే వా, ఇదొక స్ఫూర్తిదాయకమైన మూవు. వంశీ ఇంత ద్రోహాలు చేయించాడు, వంశీ ఇన్ని నరాచకాలు చేయించాడు, వంశీ కింద ఉన్న రంగా ఇన్ని చేయించాడు, నరసింహారావు ఇంత ఇంత చేయించాడు, పర్సన్ సిచ్యువేషన్కి అగేన్స్ట్గా వెళ్ళి తొక్కి పారేశారు, ఎంఆర్ఓ ఆఫీస్ని ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ని ఇష్టం వచ్చినట్టు వాడుకున్నారు. నన్ను ఒక్కదాన్నేనా? నకిలీల పట్టాల case, they even forged the fax emails of M R O office అండి. వీళ్ళు స్టాంప్స్ని ఫోర్జరీ చేశారు. ఇదంతా కాకుండా మైన్లు.
కానీ ఇప్పుడు ఇప్పుడు ఈ నకిలీ ఇళ్ల పట్టాల కేసులో ఆయన నిన్న తాజాగా బెయిల్ వచ్చింది.
అవునండి, కానీ మాకు మా మీద ఉన్న ఆరోపణలు చాలా ఉన్నాయి కదా. నన్ను ఒక్కదాన్నే పట్టుకుని టార్గెట్ ఎందుకు చేస్తారు? నేను నా ఆశను ఎక్స్ప్రెస్ చేస్తున్నా. మారిన వచ్చిన మనిషి తీసుకొచ్చి నా చేతుల్లో పువ్వుల డబ్బులు పెట్టి, we are very sorry for taking bribe from you, నువ్వు ఇంత మానసిక క్షోభకు గురి అయ్యా నేను అనుకోలేదు, నా దాకా నోటీస్కి రాలేదు, నా పేరు చెప్పి నా చెంచాలు ఇలా వసూలు చేసి ఉంటారు, నన్ను క్షమించమని డబ్బులు ఇస్తాడేమో అని మారాడేమో మనిషి నేను ఎక్స్ప్రెస్ చేస్తున్నా, తప్పేంటి?
నేను మా అందగాడు మారలేదని చెప్పట్లేదుగా.
సో ఇప్పుడు అందగాడు అవుట్ అంటే అందగాడు బయటకు వచ్చాడు అనుకోవాలా?
ఈ తంబెట్టింది మీరా నేనా?
ఎవరు పెట్టినా అవుట్ అంటే బయటకు వచ్చారని.
మరి బయటకే వస్తున్నాడు కదా మా అందగాడు. అంటే మీరు అందరూ అనుకోవచ్చు ఎందుకు అందగాడు అంటే తప్పేంటి, జగన్మోహన్ రెడ్డి చెప్పారు ఇది అందగాడు, నేను అందగాడే అని అంటా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన తర్వాత కాదా? నెగిటివ్గా అంటే తప్పు ఒక మనిషి గురించి. ఇంత లంచాలు తీసుకిచ్చుకుని కూడా నేను సీరియస్గా అందగాడని అంటున్నానంటే నాది ఎంత పెద్ద మనసు ఆలోచించండి. ఇంకా చాలానండి, I'm broad and mind నాది.
పెద్ద గుండె మీది.
వంశీ ఎపిసోడ్ తర్వాత ముందు కామన్ ఓటర్ వేరు, వంశీ ఎపిసోడ్ తర్వాత కామన్ ఓటర్ వేరు, వంశీ గురించి మాట్లాడిన తర్వాత కామన్ ఓటర్ వేరు.
సో ఇప్పుడు వంశీ బయటకు వచ్చిన తర్వాత కూడా కామన్ ఓటర్ కదా.
కామన్ ఓటర్ ఇంకా వంశీ గురించి జిందాబాద్ అంటదేమో, తీసుకొచ్చి పూల్లో పళ్ళల్లో పెట్టిన డబ్బులు నాకు ఇచ్చేస్తాడేమో, మళ్ళీ తీసుకెళ్ళి నన్ను టార్చర్ సెల్లో పెట్టి ఆయన కొట్టాడు అనుకోండి, అప్పుడు కామన్ ఓటర్ మళ్ళీ కుంటుతా కుంటుతా వచ్చి మళ్ళీ ఇవన్నీ మాట్లాడి చెప్పుకోవాల్సి వస్తుంది. నేను వంశీ బయటకు వస్తాడంటే కాదండి, వంశీ వంశీ ఎవరు నాకేం అవసరం,
సో సో ఇప్పుడు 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 ఆయన బయటకు వచ్చిన సందర్భంగా హ్యాపీ ఫీల్ అవుతున్నారా మీరు? అంటే ఆయన బెయిల్ వచ్చి బయటకు వస్తే హ్యాపీ ఫీల్ అవుతున్నారా?
వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీ ఫీల్ అవ్వాలి, నా nothing to do with me. Vamsi బయటకు వస్తాడంటే నేను ఫస్ట్ కొనుక్కునేది ఏంటో తెలుసా అండి, మెటా రేబాన్ గ్లాసెస్.
ఎందుకు?
అది రికార్డ్ చేస్తూ ఉంటుంది కదండి నా ముందు ఏం జరుగుతుంది అనేది.
ఏం జరుగుతుంది?
వంశీ లాక్కెళ్తాడు, అరే మెటా రేబాన్లో రికార్డ్ అయింది, నన్ను కిడ్నాప్ చేసింది ఇల్లు, గూగుల్ మ్యాపింగ్స్, దాని తర్వాత ఓలాలు ఊబర్లో ట్రావెల్ చేయటాలు, కొత్తగా ఎన్ని నేర్చుకోవాలి ఇప్పుడు నేను.
ఓలా ఊబర్లో మళ్ళీ రిస్క్ అయిపోద్ది.
అంటే డ్రైవర్లు కార్లు చెత్త కొడతారు కదండి వీళ్ళు, మాకు ఉన్నాయి కదా దాఖలాలు ఆల్రెడీ. అక్కడ లక్షలు ఇచ్చి ఇక్కడ కారు లక్షల్లో పోగొట్టుకుని, అది కాకుండా మీ ఆఫీస్కి ఫోన్లు వస్తున్నాయి నా కోసం అని చెప్తున్నారు, కొడతాము చిత్త కొడతాము, మహా టీవీని కొట్టినట్టే మిమ్మల్ని చూసినట్టు అనిపిస్తుంది మాకని కూడా చెప్తున్నారు ప్రతి ఒక్కళ్ళు. అవన్నీ నాకెందుకు ఫోన్ చేస్తారులే, మీరు అందరూ అబద్ధాలు చెప్తున్నారు అనుకున్నాను. నెంబర్తో సహా మీరు నాకు ఇచ్చి, లేదు మేడం మీరు వచ్చి షో చేస్తుంటే మా దాంట్లో మా ఆఫీస్ నుంచి చిత్త కొడతామంటున్నారు అని చెప్పి నా పేరుతో సహా చెప్పేస్తారు అంటున్నారు. మరి ఇవన్నీ చూసిన దాఖలాల్లో నేను మెటా రేబాన్ పెట్టుకోవాలి మా అందగాడు బయటకు వచ్చాడంటే. నా నా గొంతుకు స్ఫూర్తి ఈ అందగాడు, నేను బయటకు వచ్చి మాట్లాడడానికి నా స్ఫూర్తికర్త. ఈయన బయటకు వస్తాడంటే ఏమో మరి నా రియాక్షన్ అంటే మీరు అడిగిన తర్వాత ఇప్పుడు ఆలోచించాల్సి వస్తుంది, నాకు తెలియట్లేదండి.
సరే పోన్లేండి, బయటకు వచ్చిన తర్వాత రియాక్షన్ ఇద్దరు కానీ.
ఆనందపడాలా వస్తాడా లేదా అనేది కూడా చాలా డౌట్లు ఉన్నాయి. మళ్ళీ ఏమో నాలాంటి అగ్రిమెంట్ పార్టీస్ ఇలా అమ్మ వంశీ బయటకు వచ్చేస్తున్నాడు అని చెప్పి మళ్ళీ కేసులు పెడతారేమో, ధైర్యం పుంజు తెచ్చుకుని.
ఓకే. అంటే ఇప్పుడు బెయిల్ వస్తుందంటే మీరు అందరూ భయపడుతున్నారా?
నేను నేను రెండు రకాలుగా చెప్పానండి. ఒకటి ఏమో నా కళ్ళల్లోంచి రక్త కన్నీరు గారేట్టుగా తీసుకొచ్చి నా డబ్బులు నాకు ఇస్తాడేమో, అప్పుడు నేను ఏమైపోవాలి, గుండె చచ్చిపోతా నేను, వంశీ ఇంత మారిపోయాడని నేనే చచ్చిపోతా, ఇంకా నేనేం చేయలేను ఇంతకంటే. ఇంకా లేదు ఆ వంశీ నన్ను వాళ్ళు ఆ సత్యవర్ధన్ చేసినట్టు నన్ను ఏమైనా తీసుకెళ్ళి చేశారనుకోండి, మెటా రేబాన్ గ్లాసులు, దాని తర్వాత నా పక్కన వాళ్ళకి చెప్పెళ్ళటాలు చెప్పించుకోవటాలు ఇవన్నీ ఉంటాయి. అప్పటి నుంచి నేను కుంటుతా కుంటుతా మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ చేయాలి. అప్పుడు నేను వంశీ నన్ను మంచిగా ఆనందంగా ఉంచుతాడా ఇంకేమైనా హింసిస్తాడా అనేది వంశీ పైన ఉంది. అయినా నేను ఒక్కదాన్నే ఎందుకు, బొచ్చుడు మంది ఉన్నారు వంశీ కింద బాధితులు, ఏదో నేను ఒక్కదాన్నే ఫోకస్ అయిపోయినట్టు మాట్లాడతారు కానీ అతను మ్యాన్ హ్యాండిల్ చేశాడని చెప్పి కమెంట్స్లోనే వస్తూ ఉంటాయి చాలా. ఇప్పుడు ఈ రకంగా చూసుకున్నాం అనుకోండి మనం, నేను ఇంటికి కొంచెం ఆలస్యంగా వెళ్ళాను అనుకోండి, మా ఇంట్లో వాళ్ళు కంగారు పడిపోవాలి ఈ రోజు నుంచి.
ఆ ఎపిసోడ్ కూడా ఉంటుంది మళ్ళీ.
మరి మీ ఏంటండి మా అందగాడు బయటకు వస్తున్నాడు, మళ్ళీ మా అందగాడి గురించి అందరూ ఏదో న్యూస్ చెప్పారు కానీ విశ్లేషణ చేసిన దాంట్లో నేనే ఉన్నాను ముందు, ఆ భయం నాకు ఉంటది కదా. నేను ఇప్పుడు నేను కూర్చుని మా అందగాడి గురించి నాకు ఎందుకు, నా గోల్ నాకు ఎందుకు, నేను ఇచ్చాను వదిలించుకున్నాను, దరిద్రం పోతే పోయింది అనుకుని నేను ఉన్నాను అనుకోండి, అదో రకంగా ఉండుండేది. ఈ ధైర్యం ఎందుకు చేశాను నేను అసలు? ఆలోచించండి.
అని ఇప్పుడు మీలో మీరే ఇప్పుడు క్వశ్చన్ వేసుకుంటున్నటువంటి పరిస్థితి.
అమ్మో అందగాడు బయటకు వస్తుంది భయ. ఇప్పుడు కళ్ళద్దాలు ఎంత కొనుక్కుంటున్నాను, ఓ యాభై వేలు అరవై వేలు పెట్టి ఎందుకు కొనుక్కుంటున్నాను? అందగాడు బయటకు వస్తున్నాడని. అందరికీ చెప్పేందుకు వెళ్తాను, అందగాడు బయటకు వస్తున్నాడని. ఒకవేళ అందగాడే పిలిచి రామ్మా రా కామన్ ఓటర్, సారీ అమ్మా, నీ డబ్బులు ఇగో అమ్మా, ఆ రోజు క్షమించమ్మా, అసలు నా పేరు చెప్పుకుని వీళ్ళందరూ చెడదొబ్బారమ్మా నా పేరుని, నీ డబ్బులు ఇగో అమ్మా అని చెప్పి ఇచ్చాడనుకోండి.
అంటే ఇది కళ నిజం అనుకుంటున్నారా?
ఊహ ఏ వ్యూహరచన నేను వేసుకోకూడదా? నా పై నేను సంపాదించాలి నాళ్ళే వేసుకోవాలా, నేను వేసుకోకూడదా? మాకు తిరిగి ఏమండి నాకు అర్థం కాదు. మనిషి ఎప్పుడు అలాగే ఉంటాడండి, మారడా? మారడానికి స్కోప్ ఎవరా మీరు ఈ ప్రభుత్వంలో? మాకు టీడీపీ వాళ్ళు ఇప్పుడు లోపల పెట్టారంటున్నారు అందరూ.
ఊహ ఊహకైనా మంచి ఊహ ఊహించుకోవచ్చుగా,
మంచిలోనే నేను డబ్బులు ఇస్తాడేమో అని ఊహించుకుంటున్నా కదా.
అదే వద్దంటున్నా నేను.
మరి మంచి ఊహ అంటే ఏంటి?
అంటే అట్లా కాదు, మీ మీద గ్లాసెస్ పెట్టుకుంటా అని ఏదో దాడి చేసేస్తా ఎందుకు అవన్నీ?
ఇవి ఇప్పుడు ఏంటంటేనండి, చిన్నప్పుడు పుట్టగానే టీకాలు ఎంచుతారు.
అంటే పాజిటివ్ ఊహ ఉండొచ్చు కదా అంటున్నాను.
ఎందుకు? మంచి ఊహ లేక పోలియో రాకూడదు, టీబీలు రాకూడదు, ఇవన్నీ ఇవన్నీ మనకి ఊహలు కాదండి, ఇవన్నీ ప్రివెంటివ్ మెజర్స్ అంటారు. ఇప్పుడు గత చరిత్ర తెలిసిన తర్వాత, ఇన్ని ఆరోపణలు ఫేస్ చేసిన తర్వాత, ఇతని గురించి చూసిన తర్వాత ఎవరి సేఫ్టీ వాళ్ళు తీసుకోవాలి.
సో ఇప్పుడు మీరు కూడా ప్రివెంటివ్ మెజర్ తీసుకుంటున్నారు అయితే
ఈయన వ్యాక్సిన్ వేసుకోకపోతే ఎలా ఇప్పుడు నా పరిస్థితి? ఇప్పుడు కనీసం ఈ ప్రభుత్వంలో రెండు రాష్ట్రాల్లో హలో లక్ష్మణ నేను తప్పిపోయాను ఈ రాష్ట్రంలో అని చెప్పి అరిచారనుకోండి, లేకపోతే మీరు కామన్ ఓటర్ ఫోన్ ఎత్తట్లేదు గొల్లుమని మీరు అరిచారనుకోండి, నన్ను ఎతికి తీసుకొస్తారు కనీసం ఎక్కడొక్కడ, ఎక్కడుందరో బాబు ముందు పట్టరండి ఈ క్యాండిడేట్ని, డబ్బులు పోయి పాపం గొంతు పోయి మనిషి పోయింది అన్నారు అనుకోండి, ఏదో నాలుగైదు గొంతులు నా కోసం hashtag common voter missing అని రాస్తారు కదా, పోనీ రెండు మూడు హ్యాష్ ట్యాగ్లన్నీ వస్తాయి కదా, ఈ పెంటగోళ్ళు నాకు ఎందుకన్నా నన్ను వదిలేస్తాడు కదా.
ట్విట్టర్లో.
సో ఈ రకంగా ప్రభుత్వాలు
అంత సాహసం చేయరులేండి, అంత సాహసం చేయరులేండి.
ఉండదంటారా నా పైన? మిగతా వాళ్ళ పైన కూడా ఉండదంటారా?
మీరు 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 అనుకున్నట్టుగా డబ్బు ఇచ్చేస్తారో చూద్దాం.
అంత డబ్బు ఇస్తే నేను నిజం చెప్తున్నా కదండి, నేను ఉబ్బి తబ్బిబ్బైపోతాను అసలు. వంశీ
మీరు ఎట్లయితే వదిలించుకుందాం అనుకుంటాడో ఆయన కూడా డబ్బులు ఇచ్చి వదిలించుకుంటాడు అనుకుంటాడేమో చూద్దాం.
వదిలించుకుంటే నేను వచ్చి కెమెరాలో వంశీ తిరిగి నాకు ఇచ్చాడు, హీఈస్ అ చేంజ్డ్ పర్సన్, నేనే ఒప్పుకుంటాను.
మరి
జరగమనండి అది నిజంగా. ఈరోజు నవ్వుతా మాట్లాడుతున్నాను కానీ రెండు వేల ఇరవై రెండులో సిచ్యువేషన్ ఎంత వర్స్ట్గా చేశారు వాళ్ళు. ఈరోజు చాలా జోవియల్గా తీసుకుంటాను, ఎందుకంటే గండం గట్టెక్కిపోయింది, టైం హీల్స్ అన్నట్టు వదిలేసింది. కానీ మిడిల్ క్లాస్లో తీసుకొచ్చి లక్షల్లో ఏమంటే ఎక్కడి నుంచి ఇస్తారు ఎవరన్నా?
పోనీ ఈయన ఒక్కటేనా మనం చేసింది? టీడీపీ కార్యాలయం ధ్వంసం చేసింది కూడా వాళ్ళకి డబ్బులు లాసే కదా. సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి హింసించడం ఏంటి? మళ్ళీ మైనలు ఇసుకలు తవివేతాలు ఏంటి? గాంధీ బొమ్మ దగ్గర ఇళ్ల స్థలాలు తగాదాలు ఏంటి? ఇప్పుడు సుప్రీంకోర్టు వెళ్ళింది కూడా ఒక సివిల్ పిటిషనర్, ఇండివిజువల్ క్యాండిడేటే కదా. ఆవిడకి ధైర్యం ఉందండి, నాకు లేదు.
ఉంటే మీరు వెళ్దురా?
ఏమండి నాకు ఈ పెంట ఎందుకని వదిలించుకున్నాను నేను. కానీ నిజంగా చెప్తున్నాను, ఈ ప్రభుత్వంలో మనకి కొంచెం స్వేచ్ఛ ఉంది కాబట్టి మాట్లాడడానికి ముందు వచ్చు కదా అని, లేకపోతే పాత ప్రభుత్వమే కంటిన్యూ అయితే ఏదో ఒకటి దరిద్రం వదిలించుకున్నా కదా అని పడుకునేదాన్ని కదా.
అట్లా అట్లా ఈ పెంట ఎందుకు వదిలించుకున్నారా, లేకుంటే ఇప్పుడు ప్రతిరోజు వంశీ మీద పెంట పెంట చేస్తున్నారా?
నేను పెంట చేయలేదండి. మీరు ఒక్కసారి go back to my episodes and see, నేను ఎక్కడా పెంట చేయలేదు వంశీ గురించి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాను.
ఉన్నది చెప్తేనే సరిపోద్ది, ఆయనకి డ్యామేజ్ జరిగినట్టే కదా.
What damage has done to state. ఈరోజు బయటకు వస్తాడంటే చాలా మంది చూస్తున్నారు, కానీ what damage has done to state. అతని ఆరోగ్యం క్షీణించిందని అతను బాధపడుతున్నాడు. ఇతను పెట్టిన ఫైనాన్షియల్ ప్రెజర్స్ వల్ల ఎంతమంది కుటుంబాలు నాశనమైనవి. వాళ్ళ వైఫ్ కానీ అతను కానీ ఆలోచించకూడదా దీని గురించి? ఏ ఇంత మహానుభావులు బయటకు వచ్చేస్తున్నారు, హ్యాపీగా ఉండాలని మీరు అనుకుంటున్నారు. హ్యాపీనెస్ వాళ్ళ ఫ్యామిలీకి ఒక్కటే ఉంటుంది, కానీ what is the repair done to these families? ఎక్కడైనా జరిగిందా రిపేర్ అనేది?
ఎగ్జాక్ట్.
నువ్వు లోపలికి వెళ్ళావు, బయటకు వచ్చావు, న్యాయ వ్యవస్థలో ఇంతే ప్రొవిజన్ ఉంది, ఇంతే జరుగుతుంది, ఇంతకంటే ఏం జరగదు. ఎందుకంటే కొన్ని లక్షల లంచాలు ఇచ్చిన వాళ్ళందరూ ఏం వెళ్తాంలే కోర్టులకి, ఇంకొక అడ్వకేట్ ఫీజు పెట్టుకుని ఏం తిరుగుతాం అని చెప్పి నిరుత్సాహంతో పడుంటారు ప్రతి ఒక్కళ్ళు. But what is the repair done to these families అండి ఇతని వల్ల? మీరు ఆలోచించండి. ఒక సేల్ ఒక సేల్ ప్రొసీజర్ని ఒక సంవత్సరం పాటు వాయిదా ఇప్పించాడు అనుకోండి, దానికి వడ్డీ ఎంత నష్టపోతారు, సొసైటీలో పరువులు ఎంత పోతాయి. నా మా ఎవరాస్తినైనా ఫింగర్ చేసే రైట్ నీకేముంది? అసలు నీకెందుకు ముడుపులు కట్టాలి? ఇవన్నీ క్వశ్చన్ చేస్తే మండదా? ఇదే నేను అడిగాను వంశీని, తప్పేంటండి? ఇతన్ని ట్రోల్ కంటెంట్ చేసిన జగన్మోహన్ రెడ్డి అందగాడని, జగన్మోహన్ రెడ్డి అందగాడన్నాడని నేను కూడా అందగాడని ఒప్పుకుంటా ఈ రోజు నుంచి.
చూద్దాం ఏం జరగబోతుంది బయట వచ్చినట్టు.
Yeah sure.
Thank you అండి. మొత్తం మీద వంశీ బెయిల్ మీద బయటకు వస్తున్నటువంటి నేపథ్యంలో ఏం జరగబోతుందో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.